Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే ఈరోజు సండే స్పెషల్ ఏమనగా చిట్టి పునుగులు అండి. ఎందుకంటే మొన్న నేనైతే చిట్టి పునుగులు మొన్న చెరుకూరులో అయితే చెరుకూరు బ్యాంక్ అడిగి పోతా ఇద్దరం కలిసి రోజా నేనైతే చి తిన్నాం చిట్టి పునుగులు అయితే. అందుకని చెప్పి ఈరోజు సండే కదా, స్పెషల్గా రోజు ఇడ్లీ అని పూరి అని అట్టని ఏం తినేటప్పటికి అంతా వెరైటీగా ఎందుకు బాగోదు అని టేస్ట్ అంత ఇదిగా ఉండదు అని చెప్పి అవి స్పెషల్గా పిల్లలందరి కోసం చెప్పి అందరికీ చిట్టి చిట్టి పునుగులు అయితే చేయడానికి అయితే రెడీలో ఉన్నాము. రోజా కూడా రెడీలో ఉంది. రోజా చూశారు కంటే అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, గ్యాస్ పొయ్యి అయితే అయిపోయింది రాత్రి అకస్మాత్తు ఒకసారిగా.
మాకైతే
అందుకని చెప్పి ఇంక గ్యాస్ తేవడానికి అయితే ఇంకా రోజు గ్యాస్ మీద ఉండి బోరు కొడుతుందని చెప్పి ఒకసారి స్పెషల్గా పొయ్యి మీద అయితే పొయ్యి మీద ఇదివరకు రోజులు అయితే పొయ్యి మీద అయితే వండుకొని అన్నం వండుకొని కూర వండుకొని ప్రశాంతంగా అందరూ పనులకు వెళ్ళిపోయారు, పనులు వెళ్ళిపోయారు. అట్లాగే నేను కూడా పొయ్యి మీద వండుకునే అప్పుడు అంతకుముందు అయితే. అందుకని చెప్పి స్పెషల్గా అయితే ఇంకా గ్యాస్ మీద ఆపేసి పొయ్యి మీద వండుకోవడానికి అయితే రెడీలో ఉన్నాము. చూద్దాము చూద్దాం అసలు రుచి అనేది ఎట్లుండేదో, గ్యాస్ పొయ్యి కానీ పొయ్యికి అనేది రుచి అనేది ఎట్లుండేదో, టేస్ట్ అనేది ఓ చిట్టి పునుగులకి చూద్దాం. అంతేనా రోజా? సండే స్పెషల్గా అయితే చిట్టి పునుగులు చేయబోతున్నాం అండి.
అందరూ హ్యాపీ సండే చెప్పు.
అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ very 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 happy Sunday. అంటే అన్ని వారాల్లో ఒకటి సండే స్పెషల్గా ఉండేది కాబట్టి అంతా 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 దేవుడి దయ మనకి సండే అనేది సెలవు మనకి. అన్ని మిగతా వారాలన్నింటిలో ఇంకా మనం లెగితే పన పొలం పనులు అన్నింటిలో పురుగు మందులు వేయడానికి పోతా ఉంటాం కాబట్టి సండే పిల్లలతో ఎంజాయ్ చేయడానికి చెప్పి దేవుడు మనకు ఒక వారాన్ని ఇచ్చాడు సండేని. ఇక మిగిలిన వారాలన్నీ మనం కష్టపడాల్సింది తప్పదు. అందుకని చెప్పి ఈరోజు అయితే అసలు ఈ రోజు కూడా ఇంటికాడ ఉండేవాడిని కాదు, కానీ దేవుడు నాకు ఇంటికాడ ఉంచడానికి అని చెప్పి ఈ రోజు నన్ను అయితే ఇంటికాడ ఉంచాడు. అందుకే అందుకని చెప్పి ఈ రోజు అయితే పిల్లలతో ఎంజాయ్గా చిట్టి పునుగులతో తింటా పిల్లలతో ఎంజాయ్ చేస్తా ఉంటాను. ఈ వీడియో మీకు అయితే రెడీ కూడా చేసింది. అంటే పాపం రోజు గ్యాస్ మీద ఉండేటప్పటికి వెళ్ళి అసలు తెలియదు, ఏం తెలియదు, పాపం కష్టం అనేది తెలియదు. కానీ అప్పుడప్పుడు కష్టపడతా ఉంటేనే కదా మనిషి విలువ అనేది, ఆ కష్టం అనేది కూడా తెలిసేది. ఇంతవరకు రోజాకి ఇంతవరకు గ్యాస్ మీద ఉండడం తప్పితే పొయ్యి మీద అనేది తెలియదు.
అబ్బా
మరి వాళ్ళ ఇంటికాడ అయితే వాళ్ళ అమ్మ ఇంటికాడ అయితే వండిందే వండలేదు మనకైతే తెలియదు కాబట్టి చూసానండి. పిల్లలు ఆ అక్షయ ఆదర్శ అక్షయ మటుకైతే మటుకు తింటున్నాడు, ఆదర్శ ఆశ మటుకైతే బయటికి వెళ్ళి తిరుగుతున్నారు. ఇంకా ఈ బాబు అంటే తిరిగేవాడు కాదు కాబట్టి అందుకని చెప్పి అక్షయ మటుకైతే ప్రశాంతంగా కూర్చున్నాడు. ఎవరు బా ఎవరి గురించి ఆలోచించాడు కాదు, ఎవరి బాధ్యత ఏందనేది కూడా తెలుసుకున్నాడు కాదు. అందుకని చెప్పి ఒక్కడ ఆలోచించుకుంటా కూర్చుంటూ ఉంటాడు. ఎప్పుడు మంట పొయ్యి ఎంతసేపు పట్టింది పొయ్యి మంట?
పావు గంట పట్టింది అంటే పొయ్యి మంట అయితే. సరే రెడీ అయితే చేసేసింది, పొయ్యి మంట వేసింది. రోజు అయితే ఏమేమి రెడీ చేసుకుని కొనుక్కుందామండి మనకి చిట్టి పునుగులు కావాల్సినవి.
హాయ్ అండి. అవే నువ్వు ఒక్కదాని సరిపోతే అయితే సరిపోద్దా, నేను చెప్పొద్దా హాయ్ అని?
చెప్పు, మాట్లాడు.
హాయ్ అండి, మీ అందరికి హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చిట్టి పునుగులు అలానే టమాటా చట్నీ. నా స్టైల్ ఎలా చేస్తానని చూసేయండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. అలా మాట్లాడాల రా,
సరే, నీ అంత స్టైల్ కాదులే, నువ్వంటే బీటెక్ ఎంటెక్.
అది స్టైలా?
సరే చెప్పు.
సరే, నేనైతే రాత్రి పిండి అయితే నానబెట్టేసాను. అదే అదే విధంగా పిండి, అలానే కొంచెం మైదా పిండి తీసుకున్నానండి. కొంచెం సోడా, ఉప్పు, సాల్ట్,
సోడా, ఉప్పు, సాల్టా? ఓకే.
జీలకర్ర. వీటి వరకు అయితే మన పిండికండి చిట్టి పునుగులకి.
మరి చట్నీకి
అలానే టమాటా చట్నీ కావాల్సిన ఐటమ్స్ అన్ని టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, సాల్ట్, జీలకర్రనండి. ఫస్ట్ అయితే టమాటా చట్నీ కావాల్సింది మనం అయితే టమాటా చట్నీ రెడీ చేద్దాం. పునుగులు అయితే అని చెప్పేస్తాం, అందుకని చెప్పేసి ముందైతే టమాటాలు ఉడకబెడతాను. ఈరోజు గ్యాస్ పొయ్యి మీద నాకు అంతా ఇంత పని కాదు. నాకు గ్యాస్ పొయ్యి అసలు పొయ్యి అసలు గిట్టదండి, తలకాయ నొప్పి వచ్చింది ఈరోజు, ఎట్టుండదు ఏమో తెలియదు. ఫస్ట్ అయితే టమాటాలు అయితే ఉడకబెడదాం. సరే, ముందైతే టమాటాలు శుభ్రం కడిగేసుకుందాము.
ఆ విధంగా శుభ్రం కడిగేసుకోవాలండి. ఏదైనా సరే మనం ఆ విధంగా తిన్నామంటే రోగాలు మనం కొని తెచ్చుకున్నట్టే డబ్బు పెట్టి. అయితే ఏదో ఒకటి తినడానికి ఉండాలండి. ఎందుకంటే ఇంక ఇదే అలవాటు వీళ్ళకి. పొద్దున్న పిల్లలు కదండి, మనం ఇంకా ఏదో ఒకటి మనం తిన మనం తినకపోయినా మనం ఉండగలుగుతాం, పిల్లలు అయితే ఉండలేరు కండి. అందుకని చెప్పి వాళ్ళకి ఏదో ఒకటి అంటే ఇడ్లీ అని కానీ పూరి అని కానీ తెచ్చి పెట్టానండి. కాకపోతే ఇప్పుడు ఇంకా అక్కడ దాకా ఇంక ఇంట్లోనే వండుతున్నానని చెప్పి ఒకసారి కలిపి ప్యాకెట్ వేసి తీసుకొచ్చి ఇచ్చాను. మ్యాడ్ డ్యాంగిల్స్ తినటానికి తింటున్నాడు. అక్షయ్ చెప్పు, అక్షయ్ అక్షయ్ ఇగో హాయ్ అక్షయ్. సరే అండి, మంట అయితే వెళ్ళిపోతుంది,
ఎక్కడికి వెళ్ళిపోతుంది.
అంటే ఆరిపోయేటట్టు ఉంది పొయ్యి అయితే. అందుకని చెప్పి ఇదిగోండి ఈ విధంగా ఇంకా ఆంధ్ర టమాటాలు అయితే ముక్కలు ముక్కలు కోసేసుకొని బండి పెట్టేసాక
నేను ఐదు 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 ఆరు పచ్చిమిర్చి వేసాను. అలానే పండు టమాటాలు నాలుగైతే తీసుకుంటున్నానండి. అయితే పొయ్యిని పెట్టేద్దాం.
చూపించు. సరే అండి, అయితే పొయ్యిని పెట్టేసింది రోజు అయితే. ఇంకా ఈ రోజు అయితే వంట ఎట్లుంటుందో చూడబోదాం. గ్యాస్ మీదను ఆ విధంగా మామూలుగా పొయ్యి మీదే ఇంకా తగినంత వాటర్ పోసేసుకున్నామండి.
టమాటాలు మునిగేంత ఆ టమాటాలు మునిగేంత వాటర్ అయితే పోసేసుకోవాలి, ఎందుకంటే జావ జావ టమాటా చట్నీ కదా.
టమాటా చట్నీ కానీ నోరూరించే టమాటా చట్నీ, మైమరిపించే టమాటా చట్నీ, రుచి మరిపించే టమాటా చట్నీ,
అబ్బా ఎన్ని రకాలు ఉన్నాయా? అలానే కొంచెం జీలకర్ర వేసుకుందాం.
టేస్ట్ కానీ జీలకర్ర అయితే.
కొంచెం మూత పెట్టేసుకున్నాం. అంతలోకైతే పిండి కలిపేస్తూ ఉంటాను చిట్టి పునుగులకి.
సరే అండి. ఇప్పుడిప్పుడే అక్షయ్ బాబుకి అయితే పొగలు రిల్లుతుంది మంటకే, ఎందుకంటే మ్యాడ్ యాంగిల్స్తో అవి కారంతో చేసినాయి కాబట్టి కారమైనా కానీ తింటాడు. అక్షయ్ అక్షయ్ తింటున్నావా? అక్షయ్ తింటున్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
సరే అండి.
అదేవిధంగా కొంచెం అయితే నూనె అయితే వేసేసుకున్నాం.
దేనికా నూనె?
ఇంకా తాలింపు వేసే పని లేదు దాన్ని.
చిట్కా బాగుంది,
సరే అండి, మనకు కావాల్సిన పిండి అయితే తీసుకుందాం. కొంచెం అయితే
సరిపోతుంది అది.
బాగా పులిసిపోయింది, చాలే బాగా. అలానే రెండు మూడు స్పూన్లు
ఇదేం పిండి? బీప్
మైదా పిండి
సోడా ఉప్పు కలిపావా?
వేస్తా.
జీలకర్ర అయితే వేసుకుందామండి. చాలు చాలు చాలు, ఎక్కువ జీలకర్ర పిల్లలు తినాలి, పిల్లలు తింటారు.
అలానే కొంచెం సోడా
అదేవిధంగా సోడా ఉప్పు కూడా,
ఎక్కువ వేసుకుంటున్నాం,
సాల్ట్
అలానే సాల్ట్ తగినంత మొత్తం కలిపేసుకో.
మొత్తం మిక్సింగ్ చేసేసుకున్నాండి. మిక్సింగ్ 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 అంటే మిక్సింగ్ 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 మిక్సింగ్.
దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ అవసరం లేదు, చిట్టి పునుగులు కదా, అవన్నీ వేసుకో,
ఈ ఈ బాగా పిల్లలు తిన్నారు పిల్లలు ఉన్నారు అట్లా విధంగా కక్కు బయటికి కక్కు. ఆ విధంగా పిండి అయితే ఆ విధంగా ఇది చేసుకోవాలండి.
బాగా కలిపేసుకో.
పాకం వచ్చిందాక ఆ విధంగా చేసు
పాకమా ఇదేం బలం పాకం అనుకుంటున్నాను.
ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా పునుగులకి అయితే
మన పిండి అయితే రెడీ అయిపోయిందండి. టమాటాలు కూడా ఎంతవరకు ఉడికినాయి చూడాలి.
చూద్దాం. టమాటాలు కూడా ఎంతవరకు ఉడికినాయో. టమాటాలు కూడా రెడీ అయిపోయినాయి అమ్మాయి.
ఆడ ఒకే ఆడ ఉడుకుతుంది,
ఇంకొక రెండు నిమి రెండు ఐదు నిమిషాలు, ఇంకొక ఐదు నిమిషాలు అయితే టమాటాలు రెడీ అయిపోతాయి.
కొంచెం మూత పెట్టేసి
పొయ్యి మీద వంటకం అండి, మరి సామాన్యమైన పరిస్థితి కాదు ఇది. టమాటాలు అయితే పచ్చిమిర్చి టమాటా అయితే ఉడికేసినాయి. అదేవిధంగా తగినంత కొద్దిగా అంటే లైట్గా టేస్ట్ కోసం అని చెప్పి కొద్దిగా బెల్లం అయితే వేసేసుకున్నాను. అదిగో బెల్లం కనబడుతుంది చూసేయండి.
దాంట్లో సీక్రెట్ అదొకటి టమాటా బెల్లం, చింతపండు అవసరం లేదు ఇంకా.
మరి బెల్లం అయితే వేస్తారంటే నాకైతే తెలియదు, చింతపండు కూడా అవసరం లేదు అంటే రోజు అయితే. చూద్దాం టేస్ట్ ఎట్లుందో.
సరేనండి, మన టమాటాలు పచ్చిమిర్చి అయితే బాగా ఉడికినాయి కదా, ఇవైతే ఒక గిన్నెలో తీసేసుకొని దాంట్లోనే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. మనకి ఇంక తాలింపు అనేది అవసరం లేదండి. ఇంక ఇది మిక్సీ చేసుకొని దాంట్లో వేసేసుకోవటం. మన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది.
అయితే రెడీ అయిపోయాము. ఆ విధంగా అయితే బాండి పెట్టేసుకుని తగినంత నూనె అయితే పోసేసుకుందామండి. నూనె చూసేయండి,
ఏం చూసేదేముంది,
చిన్నగా చిన్నగా పోయి చిన్నగా పోయి చూసారు కండి. నూనె అయితే చిట్టి పునుగులకి అయితే రెడీ అయిపోయినాయి.
ఒక నువ్వు వెయ్యి అట్టా వస్తుంది.
మిర్చి కూడా రెడీ అయిపోయినాయండి. ఆ విధంగా టమాటాను పచ్చిమిర్చి అయితే మనకి కొద్దిసేపు ఆరనిస్తే మిక్సీకి వేసేసుకుందామండి.
టమాటా పచ్చిమిర్చి కొంచెం ఆరనిచ్చుకోవాలి, మిక్సీ పట్టాలి కదా,
మిక్సీకి అయితే నేనే వేసేది మెత్తగా.
మెత్తంగా వేసుకోవాలి.
నూనె కూడా కాగింది శుభ్రంగా బాగా. అదేవిధంగా రోజా అయితే రోజా రెడీనా చిట్టి పునుగులకి?
సరే అండి, పిండి అయితే బాగా కలిపెట్టేసుకున్నాను. కొంచెం అయితే వేద్దాం. ఫస్ట్ నూనె వేడెక్కిందా లేదనేది.
బ్రహ్మాండంగా ఇటెక్కింది.
రెడీలోకి వచ్చేసింది.
సరే మన పునుగులు అయితే వేసేద్దాం.
ఇక చిట్టి చిట్టి పునుగులు అయితే తినడానికి అయితే రెడీలో ఉన్నాము. ఇంకా ఉడకలే కానీ
తింటానికి ఆడ అవ్వద్దా? భలే వస్తున్నాయి.
చూసారు కండి, పొయ్యి మీద వంటకం ఏ విధంగా ఉన్నదో. ఒళ్ళు సుఖపడితే జీవితం కూడా సుఖపడిద్ది. అదేవిధంగా అదే ఒళ్ళు కష్టపడితే జీవితం కూడా కష్టపడిద్ది అన్నట్టు. రోజా
ఇప్పుడు నేను వేసినట్టు నువ్వు వేసి చూద్దాం.
చూద్దాం ఎవరు బాగా చేస్తారు చూద్దాం. సరే సరే అండి, చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయిన తర్వాత చూద్దామండి.
తిప్పు ఇంకా అయ్యే.
సరే అండి, రోజా అయితే తిప్పమని చూద్దాం, తిప్పుదామండి. అట్లా ఆ విధంగా ఉడికి వాటిని శుభ్రంగా తిప్పుకోవాలి. రోజా వేస్తున్న పునుగులు అయితే నేనైతే తిప్పుతున్నాను, ఎందుకంటే రోజా ఒక్కటే చేయలేదు కండి, అందుకని చెప్పి నేనైతే
సరే అండి, మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మా ఆయన వచ్చేసి తిప్పుతా ఉన్నాడు. చాలా బాగా వచ్చినాయి.
ఒకసారి మీరు చెప్పండి, ఇదే ఇంతేనా చిట్టి పునుగులు కాదనేది
ఇలానే చేసుకునేది.
కామెంట్ పెట్టమని అడుగుతున్నా.
సరే పెట్టనండి కామెంట్స్లో.
ఏమనుకో బాగుందండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే నాకైతే లేదు, ఉన్న దాంట్లోనే ఈ విధంగా అయితే
బాగా ఫ్రై అయిపోయినాయి బాగా ఇంకా.
లేదు.
సరే ఎలాగో తీసి
దీనికి వంద దేనికి దీనికోసమేగా ఇంకేంటే.
మొత్తం దాంట్లో వేసుకొని కొంచెంసేపు ఉంచుకున్నాం అనుకో, నూనె వచ్చిద్ది.
అవును దాంట్లో వేస్తున్నాను.
మరి పొయ్యి మీద చేయటం అంటే ఊరుకుందాం. మోహన్ చూడు ఎటు పెట్టాడు.
ఇదివరకు పొయ్యి మీద కాక నీకు ఏమన్నా వండుకుంది ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఇది వచ్చింది కానీ
మన పునుగులు అయితే భలేగా వచ్చినాయండి.
ఇక చిట్టి చిట్టి పునుగులు అయితే తినడానికి అయితే రెడీలో ఉందండి. చట్నీ కూడా రెడీ చేయడానికి చూసేయండి,
మిగతా వాయి కూడా వేసేద్దాం.
ఎట్టనే చూసి చెప్పండి.
దాంట్లో వేసి
అయితే డోస్కి అయితే ఎదురు అయిపోయింది. ఏ టైంకి రెండో వాయికి అయితే డోస అన్న అంటే వాయి అన్న పట్టాలండి, ఏమనుకోబాకండి.
రెండు రోడ్డు సైడ్ ఎట్టా వేసేది చిట్టి పునుగులు
చిట్టి పునుగులు అంటే రోడ్డు పక్కన బళ్ళు పెట్టుకుని అమ్ముతారండి. ఏ తినడానికైతే మనకి ఎక్కువ గుంటూరు పోయినప్పుడు ఏ తింటా ఉంటాను, ఎందుకంటే ఇంకా గుంత పునుగులు కూడా ఇంకా బాగుంటాయి టేస్ట్ అయితే. గుంత పునుగులు కూడా చూద్దాం ఒకసారి. అదేవిధంగా చిట్టి పునుగులు అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు తయారు చేయలేదు, ఇప్పుడే రోజే రావడం తర్వాత తయారు చేయడం.
మన ఇంట్లో చేయటం ఇప్పుడే.
అదేవిధంగా గుంత పునుగులు కూడా తయారు చేద్దాం ఒకసారి, చూపిస్తాను గుంత పునుగులు తయారు చేసే విధానం కూడా మీకు.
అక్షయ్ బాబు అయితే చూడండి, ఆ విధంగా అయితే తింటానే అంత ఆగమాగం చేసుకుంటున్నాడు. ఇంకొక్కడేనండి, ఎవరు లేరు. వాళ్ళ అక్కయ్య కానీ వాళ్ళ అన్నయ్య కానీ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళినారు వెళ్ళారు ఆ బయట ఆడుకోవడానికి. అక్షయ్ బాబు ఒక్కడైతే మట్టుకి చూడండి, ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఇచ్చాడు మేడం ప్యాకెట్. అది తింటా ఇంకొక్కడే ఆడుకుంటాడు. ఇంకా మధ్యలో తెలియదు, ఏదన్నా ఇంకా ఆకలి అయితేనే ఏడ్చేది. ఇంకా అప్పుడు మటుకి దెబ్బలు తినడానికి మటుకు అయితే రెడీగా ఉంటాడు. అది కోపం వచ్చి దెబ్బ కొడితే అప్పుడు మెలకొని ఉంటాడు. ఇక అప్పుడు దాకా మెలకొని ఆడుకుంటాడు. సరే అక్షయ్ జుడు, ఇదిగో జుడు, హాయ్. ఇంకా బ్రహ్మాండంగా వచ్చినాయి. అదేవిధంగా మనకి రెండవ అయితే పాపం రోజే చూడండి, పాపం రోజు గ్యాస్ మీద వండేటప్పటికి చాకిరీ అనేది తెలియక ఊ పాపం ఉంగల్లా ఊ ఊతుంది పొయ్యి అయితే. ఎందుకంటే పొయ్యి ఆడ కింద ఉండేది, మనిషి ఆడ పైన కూర్చుంది. కానీ పాపం నాకు చూచి
అదేవిధంగా రెండో వాయి కూడా రెడీ అయిపోయింది. ఎందుకు నీకెళ్ళి చూపించేది, కష్టపడుతున్నానా?
ఓ చూసారు కండి, కళ్ళ నుంచి నీళ్ళు రాకముందు వచ్చేస్తున్నాయండి పొయ్యి దెబ్బకైతే.
ఎయ్యి నీళ్ళు.
అబ్బాబాబా ఏడుతుందని అర్థం కావట్లేదు, నవ్వుతుందని అర్థం కావట్లేదు, ఆనంద బాష్పాలని అర్థం కావట్లేదు.
మరి నేను చేస్తుంటే ఎట్ట అనుకుంటున్నావు పాపం.
చూసారు కండి,
మరి
జీవితం తెలియాలండి.
నాకైతే అసలు పొయ్యే గిట్టదంటే తలకాయ నొప్పి వచ్చింది పొయ్యి ఊది ఊది.
జీవితం సార్ చూపించు. సరే అండి, జీవితంలో కష్టం అంటే తెలియాలి, సుఖం అంటే తెలియదు.
అయినా కూడా మా ఆయన
సుఖం అంటే అందరికీ తెలిసింది, కష్టం అంటే అందరికీ తెలియదు. కాబట్టి మనం అనేది కష్టం కూడా తెలుసుకోవాలి, సుఖం తెలుసుకోవాలి. రెండింటి తెలుసుకుంటేనే మనిషి విలువ అనేది తెలిసేది. అందుకని చెప్పి ఇదిగో చూడండి, గ్యాస్ ఉండా కానీ వంట మీద అయితే గ్యాస్ మీద అంత రుచి రావని చెప్పి, గ్యాస్ ఉండా కానీ రుచి అనేది రాదని చెప్పి ఒకసారి పొయ్యి మీద టేస్ట్ కూడా చేద్దామని చెప్పి ఇదిగో ఈ విధంగా అయితే చూసేయండి.
గ్యాస్ ఉందా? ఆహా అట్టా. నువ్వు నా గ్యాస్ ఎప్పుడు తెస్తావా?
పొయ్యి మీద ఈ విధంగా తయారు చేస్తున్నాను నేనే. గ్యాస్ అదే ఎవరన్నా నువ్వైనా నేను ఒకటే కదా.
నువ్వా? నేను కదా.
సరేనండి,
మొత్తం రెడీ చేసినాక టేస్ట్ ఎలా ఉందని చెబుతానండి. అందులో మిక్సీ కూడా పట్టేయాల టమాటా చట్నీకి.
ఓ నేను వేస్తాను రోజా, చూద్దాం
సరే మా ఆయన వేస్తారంట చూడండి.
చూడండి ఒకసారి.
సరే అండి, ఇప్పుడు దాకా నేను వేసి వేసి అలసిపోయాను, అందుకని చెప్పేసి మా ఆయన వస్తే వేస్తున్నాడు. అబ్బో భలేగా వచ్చిందా. అట్లానే వేసేది, ఎలాగేసేది?
ఇదే అంతే.
ఆహా నేనైతే ఎట్ట వచ్చింది ఇంతాకలా. ఆడవాళ్ళు చేసేది ఆడవాళ్ళే చేయాల.
చ చీ
చూడండి మా ఆయన వేసిన పునుగులు అట్టునే నేను అట్టు వేసిన అట్టునే కామెంట్ చేయండి. ఏం తీగలు సాగుతున్నాయి మరి.
అంటే ఒకటి చందమామ, ఒకటేమో పుల్ల, ఒకటేమో చెక్క,
అదే కవరప్ చేయి ఏదో ఒకటి
అన్ని రకాలు వస్తాయి అన్ని ఐటమ్స్.
కవరప్. మా ఆయన కూడా పర్వాలేదండి, బాగానే వేస్తున్నాడు.
నువ్వు కాదు, నా సబ్స్క్రైబ్ చెప్పాలి.
అబ్బో నీకని సబ్స్క్రైబ్ నాకు లేరా?
మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలండి. అది మనిషికి ఆరోగ్యం ఏంటంటే సంతోషమే.
Very good. సరేనండి, మా ఆయన వేసి చూడండి ఎంత బాగున్నాయో. ఏం బాగాలేదు. ఇగో నేను వేసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. వాటికి వీటికి తేడా చూడు ఎంత ఉందో. కామెంట్ చేయండి అండి ఎలాగున్నాయి అనేది.
అంటే చిట్టి పునుగులోకి చట్నీ అయితే తయారు చేసి ఉన్నాం కదా, ఇక చట్నీలో ఉప్పు అయితే కొద్దిగా వేసుకున్నాను, సరిపోయినంత ఉప్పు అయితే సరిపోద్ది అనుకుంటున్నాం. కాదు తర్వాత వేసుకుంటాను, సరిపోకపోతే తినేటప్పుడు. సరే సరే అండి, చిట్టి పునుగులు అయితే చూసేద్దామండి. ఇక చూసాండి చిట్టి పునుగులు అయితే అయ్యాయి. అదేవిధంగా చిట్టి పునుగులకి పల్లీ చట్నీ, పల్లీ చట్నీ, టమాటా చట్నీ రెండు కాంబినేషన్ అయితే టేస్ట్ చేద్దామండి.
కాంబినేషన్ టమాటా చట్నీ
సండే స్పెషల్ అని చెప్పే కదా మీకు. అదేవిధంగా నా చేతి వంటకంతో తయారు చేసిన ఇవి అయితే చట్నీ కానీ చేతి పునుగులు అయితే మరి సండే స్పెషల్గా నా పిల్లలు అయితే తింటారని చెప్పి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి అయితే చెప్పే కదండి, పక్కన రోడ్డు పక్కన బజ్జీ, చిన్న బజ్జీ కొట్లు పెట్టి అమ్ముతారు.
ఇలానే ఉండేది చట్నీ.
ఇలానే ఉంటాయి చట్నీ కానీ చిట్టి పునుగులు అయితే చూద్దాం, టేస్ట్ చేసే టేస్ట్ అయితే చూద్దామండి.
సరేనండి, ఇప్పుడు దా మా ఆయన చెప్పాడు కదా, చూసారు ఎంత పర్ఫెక్ట్గా లోన పైన క్రిస్పీ లోన చూసి అంతేనా?
సూపర్గా ఉన్నాయి ఐటమ్,
సూపర్గా ఉన్నాయా? ఎలా అండి? ఈ మధ్య మా పెద్దమ్మ అండి. ఈ రీసెంట్గా వీళ్ళందరూ ఎవరు ఆగుపాడరు వీడియోలో. మా పెద్దమ్మకి అయితే టేస్ట్ ఎలా ఉంది చదువుతుంది. ఎలా ఉందా టమాటా చట్నీ?
సూపర్ మటుగా.
ఎలా ఉంది? బాగానే ఉందా? అండి మా పిల్లలు వచ్చేసి ఏమో ఆడుకోవడానికి అని బయటకు వెళ్ళారు, అందుకని చెప్పేసి ఆశ్రిత ఆదర్శ ఎవరు ఆగపడలేదు వీడియోలో, ఏమనుకోమాకనని.
చూసారు కండి టేస్ట్ ఎట్టుంది?
సూపర్గా ఉంది.
సూపర్.
అండి
గారెలు కాదండి, చిట్టు పునుగులు అండి.
ఆ పిల్లలు మాట్లాడే అమ్మా
చిట్టి పులుకులండి.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు మరి. నా కూతురు అయితే ఇప్పుడేనండి వచ్చింది.
గారెలు అయితే చేసేసామండి.
సూపర్గా ఉందా?
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Bye.
సరే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకుంటాం. అదేవిధంగా ఈ చిట్టి పునుగులు అయితే ఎందుకు తయారు చేశానంటే నా పిల్లల కోసం అని చెప్పి ఎంత ముద్దు ముద్దుగా తింటున్నారు చూడండి.
ఆశ్రీ ఎట్టనే ఆశ్రీ?
అసలు టేస్ట్ ఎట్టని చెప్పమ్మా.
Bye.
అదిగో నా కొడుకు చూడండి, బాగుంది ఎట్టంట, బాగుంది ఎట్టంట.
బాగుంది.
Bye.
అంట. సరే అండి, చూసారు, నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడట్టుందో.
మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.
Tata.